దేవుని నామ స్తోత్రం అండి. ఈనాటి అంశము ఓ సంఘమా క్రీస్తుని ఎదుర్కొన రండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఆరు వచనంలో ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొన రండి అను కేక వినబడుచున్నది. పరమగీతం రెండు ఎనిమిదిలో ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఎదుర్కొనుట అనగా దేవుడు మన దగ్గరకు రావడానికి అడుగులు వేస్తాడు. మనము కూడా తండ్రి దగ్గరకు కొన్ని అడుగులైనా వేస్తే ఆయనను కలుసుకుంటాము. దీనిని ఎదుర్కొనుట అంటారు. ప్రభు వస్తున్నాడు అనుకోండి, మనము కదలకుండా మనము ఉన్న స్థానంలోనే ఉండి కదలకపోతే అది ఎదుర్కొనుట అనరు. ఆయనను ఎదుర్కొన రండి అనగా ఆయన తమ స్థా తన స్థానమును వదిలి వస్తున్నాడు. మీది ఆకాశం వదిలి మధ్యాకాశమునకు వస్తున్నాడు. నీ కొరకు మహిమను వదిలి, సింహాసనము వదిలి, తండ్రి వక్షస్థానమును వదిలాడు. ఆయన అడుగులు వేస్తున్నాడు. నీవు కొన్ని అయినా అడుగులు వేయగలవా? దేవుని కొరకు కులం మతం వదిలిపెట్టి చెడు ఆలోచనలు, చెడు సహవాసములు, చెడు అలవాట్లు వదిలిపెట్టాలి. మహిమగల స్థావరము తండ్రి వక్షస్థలమును నీ కొరకు ప్రాణమును ఇచ్చేటప్పుడు కాదు, ఇప్పుడు కూడా తండ్రిని వదిలి నీకు క్షేమస్థలం ఇచ్చుటకు సిద్ధపరిచిన పరలోక సౌజన్యములో ఇచ్చుటకు వచ్చుచున్న యేసుక్రీస్తుకు స్తోత్రములు. అతడు మీది ఆకాశము నుండి మధ్యాకాశమునకు దిగుచున్నాడు. మనము ఎక్కుచూ మధ్యాకాశములో ఆయనను కలుసుకొనుటకు వెళ్ళాలి. ఆయన మన కొరకు మనల్ని కలుసుకొనుటకు అడుగులు దిగుతున్నాడు. నీవు ఎన్ని అడుగులు యేసు వైపుకి పైకి వెళ్తావు? నీ ప్రియుని ఎదుర్కొనుటకే నిష్కళంకురాలని పొగడబడిన దాన, ఉద్యానవన పావురమ, నీవైనా రెండు అడుగులు నీ ప్రియుని కొరకు అడుగులు వేయగలవా? సుఖము వదిలి రాగలవా? రెండు అడుగులు ప్రియుని వైపు వేస్తే కదా ఎదుర్కొనేది. యేసు సిలువ వైపు, పునరుద్ధానం వైపు, ఆరోహణం వైపు రెండు అడుగులు వేయగలవా? ఇప్పటికే యేసు సమస్తం వదిలిపెట్టి దిగి వచ్చుచున్నాడు. నీవు ఎక్కి క్రీస్తు వైపు అడుగులు వేసి కలుసుకోవాలి. ఎక్కుచున్న వానికి ఘనత, దిగుచున్నవాడు తాను కొనిపోబడవలసిన సంఘమును చూచి సంతోషిస్తున్నాడు. దేవుని శక్తి కలిగి, భక్తి కలిగి, బలం కలిగి ఉంటే పరలోకము సాధించగలవు. ఆలోచించక, వెనుదిరగక, కూర్చునకుండా ప్రభు దగ్గరకు నడిచిరా. హానోకు కుటుంబము ఉన్న దినదినము దేవుని ఎదుర్కొనుటకు వచ్చేవాడు. సాయంకాలం పూట దేవునితో మాట్లాడుటకు. వద్దన్నా వెంబడించుచున్న ఎలీషా ఉన్న ఏలియా వినలేదా? ముప్పై లక్షల మంది ఉన్న ప్రజానికాన్ని పాళెము వదిలి సీనాయి శిఖరమునకు ఎక్కి వెళ్ళి మేఘములో మోషే దేవుని కలుసుకొనుటకు వెళ్ళలేదా?
అందరూ చూస్తుండగానే వారిలో నుండి ప్రత్యేకించబడి మేఘములో ఆరోహణుడైన యేసు వెళ్ళలేదా? లోకంలో నుండి వేరుపరచబడకపోతే, ప్రజల నుండి ప్రక్కకు రాకపోతే, నిన్ను ప్రేమించువారు ఉన్న బంధాలను కాదనుకొని కొండ మీదికి రాకపోతే, మేఘము ఎక్కడ ఎక్కకపోతే యేసుక్రీస్తుని ఎలాగో ఎదుర్కొనగలవు? ఆయన ఆయన మాట నిజము, వచ్చే మాట నిజము, లోకములో శాంతి నిజము, యుద్ధాలు ఆగిపోవడం నిజం, తెగుళ్ళు ఆగిపోవడం నిజం, ప్రతిదీ ఆగిపోతుంది. యేసు రాకడ మాత్రం ఆగదు. వచ్చేవాడు ఇప్పటికే ప్రాణం పెట్టాడు, ఆరో ఆరోహణమయ్యాడు, మన కొరకు అన్ని సిద్ధపరిచాడు. మరల మీది ఆకాశము నుండి మధ్యాకాశమునకు దిగుచుటకు సిద్ధంగా ఉన్నాడు. దిగుచున్నవాడు నిన్ను ఎక్కిరమ్ము అని పిలుచుచున్నాడు. ఒక మెట్టు అయినా ప్రార్థనా జీవితంలో ఎక్కలేవా? పరిశుద్ధ జీవితంలో ఒక మెట్టు అయినా ఎక్కే సమర్పణ, ఉపేక్ష, వైరాగ్యం ఇంకా ఇంకొక మెట్టుకు ఎక్కగలవా? మహిమగల రాకడకు సిద్ధపడాలంటే, మేఘము ఎక్కాలంటే, కొండ కొండ ఎక్కాలి అంటే పునరుద్ధానము పొందాలి. పునరుద్ధానపు పొందాలంటే సిలువ వేయబడాలి. సిలువ వేయబడాలంటే గెత్సెమనే తోటకు రావాలి. గెత్సెమనకు రావాలంటే నిత్యము తోడుగా ఉండే ఒక చోటు, ఒంటరిగా దుఃఖ క్రాంతుడగుటకు, మరణమగునంతగా వేదన పడుటకు, రక్తం కారునంతగా ప్రార్థన చేయుటకు అలవాట్లు పడాలి. ఏసయ్య ఏదెను తోటకు వచ్చాడు. ఆదాము ఏసయ్యను ఎదుర్కొనగలిగాడా? ఏసయ్య తిబెరియ సముద్రమునకు వెళ్ళాడు. పేతురు ఎదుర్కొనగలిగాడా? మోషే సీనాయికి దిగి వచ్చాడు. ఆ అహరోను ఎదుర్కొనగలిగాడా? ఆదాము రక్షణ వస్త్రాన్ని కాపాడుకొనలేక ఎదుర్కొనలేకపోయాడు. పేతురు సమర్పణలో నిలబడలేక ఎదుర్కొనలేకపోయాడు. అహరోను హూరులు మోషే ఎదురు నిలబడలేక శక్తి పొందక ఎదుర్కొనలేకపోయారు. బుద్ధి లేని కన్యకలు తమ వద్ద ఉన్న తైలము సరిపోతుందిలే, మాకు ఏమీ పర్వాలేదు అన్న ధీమా వలన క్రీస్తుని పెండ్లి కుమారుడిని ఎదుర్కొనలేకపోయారు. ఐదుగురు కన్యకలు ఎందుకు ఎదుర్కొనలేదు? ఈ నూనె, ఈ దీపపు వెలుగు మాకు సరిపోతుందిలే అన్న ధీమా వలన, మాకింక నూనె కావాలి, మాకింక అభిషేకం కావాలని ఆరాటము లేదు, ఆ భక్తి చాలు, మా సేవ చాలు, మా ప్రతిష్ట చాలు అనే ధీమా వలన వారు ఎదుర్కొనలేకపోయారు. ఎవరు ఎదుర్కొన్నారు? వారు ఎలా ఎదుర్కోగలిగారు? హానోకు తన కుటుంబం కంటే ఎక్కువ సమయము దేవునికిచ్చి దేవునితో నడిచినంతగా ఎత్తబడ్డాడు. అది జయ జీవితం. ఏలియా గిల్గాలు దాటి, అనగా పాపమును దొర్లించబడి బేతేలు దాటి దేవుని మందిరంలో నాటబడిన తర్వాత, యెరికోను దాటి జయ జీవితం పొందిన తర్వాత యొర్దాను దాటి అభిషేక అనుభవం అది. ఎరు ఎరికోయే జయ జీవితము. ఎందుకంటే జయ జీవితము యెరికో గోడలు కూల్చుట జయ జీవితము కాదు. కోట గోడలు కోట గోడలు కూల్చిన తర్వాత నీకు హక్కు ఉంటుంది. యుక్తమైన పట్టణము బంగారం కాల్చుట జయ జీవితం. ఏరు యెరికోను కూల్చుట కన్నా అందలి సొత్తును కాల్చివేయుట జయ జీవితం. యెరికోను కూల్చారు, బంగారం బంగారం దాచారు. వాళ్ళు రాళ్ళు చేత కొట్ట కొట్టబడవలసిన ఆకాను వంటి వారే. అందుకే యెరికోను కూల్చుట జయ జీవితం కాదు, అక్కడ బంగారం కాల్చుట జయ జీవితం. మరి యోర్దాను ఏమిటి? అభిషేకముతో ముందుకు వెళ్ళడం. ఇంకా మృత్యుతుల్య స్థితిలో ఉండే మృతులలో నుండి లేపబడకపోతే, పునరుద్ధాన శక్తి పొందబడకపోతే నీవు మేఘములోనికి ఎక్కలేవు, మహిమను చూడలేవు. హానోకు వలె అన్ని బంధాల కన్నా యేసుతో నడిచే బంధము మిన్న అని ఎక్కువ సమయం గడిపాడు. ఏలియాలాగా ఒక్కొక్క అనుభవము దాటి అభిషేకంలోనికి రావాలి. ఐదుగురు కన్యకల వలె ఈ భక్తి, ఈ అభిషేకం చాలు అనుకొనకుండా అదనపు తైలపు, అదనపు అభిషేకం కోసము ఆరాటపడి ఎదురుగా ఎదురు చూసి మెలకువగా ఉండి సిద్ధపరచుకున్నారు తైలం. యేసు పునరుద్ధాన శక్తి కలిగి భూమి మీద బ్రతకాలి. అలాగైతే యేసును ఎదుర్కొంటావు, మహిమను పొందుకుంటావు. పెండ్లు కుమార్ని ఎదుర్కొనడానికి సిద్ధపడి సంతోషంగా ఎదుర్కొని సిద్ధపడగలిగితే దేవుడు తన యొక్క మధ్యాకాశంలో మనల్ని అందరినీ కూడా కలుసుకొనును గాక. ఆమేన్.